రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. కల్లూరు మండలం స్థానిక పట్టణ కేంద్రం ఎటకేలకు జిల్లా మంత్రులు మరియు స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధుల చొరవతో మున్సిపాలిటీ అయిన సంగతి విదితమే. స్థానిక నివాసి, సుపరిచితులు, యువకులు, సేవా దృక్పథం కలిగిన యాస శ్రీకాంత్ ధర్మపత్ని అయిన నాగమణి మున్సిపాలిటీ బరిలో పదిహేనవ వార్డు కౌన్సిలర్గా నిలవడం సంతోషదాయకం అంటూ ఆనందం వ్యక్తం చేసిన వార్డు సభ్యులు మరియు ఆ ప్రాంత ఓటర్ దేవుళ్ళు. విద్యావంతులు, ప్రజా సమస్యలపై నిరంతరం విశ్లేషించి పరిష్కరించే వారధి మా యాస శ్రీకాంత్ మరియు వారి ధర్మపత్ని అని స్థానికులు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్ అభ్యర్థి నాగమణి మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. నా పేరు నాగమణి, మా సారు పేరు శ్రీకాంత్ గారు. నేను పదిహేనవ వార్డుకి కా కౌన్సిలర్గా నుంచుంటున్నాను. మా సారు చేసే సేవ సేవలన్నీ గు- గుర్తుంచుకొని నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. మా సారు చేసిన సేవ సేవలన్నింటినీ గుర్తుంచుకొని నన్ను అత్యధిగా అమ్- మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. నా పేరు నాగమణి, మా సార్ పేరు శ్రీకాంత్.